IPL గురించి పాకిస్తాన్ టీవీ ఛానల్స్లో డిబేట్ జరిగింది. ఈ డిబేట్లో పాల్గొన్న ఒక మహిళా జర్నలిస్ట్ తన స్థాయిని మర్చిపోయి ప్రవర్తించింది. ఇండియా కారణంగా పాకిస్తాన్ క్రికెట్ 10 సంవత్సరాలుగా నష్టపోయిందని ఆసక్తికర కామెంట్లు చేసింది. భారత్ కారణంగా PSL లీగ్ Dubai కి షిఫ్ట్ అయిందని చెప్పిన ఆ మహిళా జర్నలిస్ట్ IPL ని ఇండియా నుంచి తరలించే వరకు తాను ప్రశాంతంగా ఉండనని కమెంట్ చేసింది. అయితే తెలిసి తెలియని మహిళా జర్నలిస్ట్ వ్యాఖ్యలకు దిమ్మ తిరిగేలా పక్కన కూర్చున్న మరొక జర్నలిస్ట్ కౌంటర్ ఇచ్చాడు. మీ ప్రశాంతత కోసం మేం భారత్తో యుద్ధం చేయలేము అన్నాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నిజానికి ఆమె అంత యాటిట్యూడ్తో మాట్లాడినా సోషల్ మీడియాలో నెటిజన్లు ఆమెపై జాలి చూపిస్తున్నారు. క్రికెట్ నాలెడ్జ్ లేని కొందరు చేసే కామెంట్స్ని పెద్దగా పట్టించుకోనవసరం లేదని, తమ దేశానికి ఆటగాళ్లను తయారు చేయడం చేతకాక ఇండియాపై ఏడవడం ఏంటంటూ క్వశ్చన్ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే భారత్ పాక్ మధ్య తలెత్తిన ఉద్రిక్తతల కారణంగా IPL లో మిగిలిన మ్యాచెస్ని Dubai లో నిర్వహించాలని PCB నిర్ణయించింది. కానీ PSLని Dubai ఇంకా అంగీకరించలేదు. దీంతో పాకిస్తాన్లోని కొందరికి ఈగో హట్ అయ్యి లేనిపోని ఈ రకమైన ఆరోపణలు చేస్తున్నారు. మరోవైపు IPL నిరవధిక వాయిదా పడింది. వారం తర్వాత పునఃప్రారంభమయ్యే ఛాన్స్ ఉంది.